హాయ్ అండి, welcome to story book audio. ఇకైతే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అవును, నాకు ఉన్నది ఒకే ఒక గర్ల్ ఫ్రెండ్ నువ్వేనే. నిన్నే భరించలేక చ చస్తున్నాను. ఇంకా నా బ్రతికి వేరేది కూడానా? మత్తుగా ఆమె మెడవంపుల్లో తలని దాచుకుని అన్నాడు. అంజలి ఏం మాట్లాడలేదు. ఉదయం శ్రీజ చెప్పిన మాటలు గుర్తు చేసుకుని తనకి తెలియకుండానే రుద్ర వీపు చుట్టూ చేతులు బిగించింది. ఏంటి మేడం తమరిలో ఫీలింగ్స్ వస్తున్నాయి, నాకోసమేనా? ఒక్కసారిగా రుద్రని వదిలి పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు, వచ్చేసింది, ఖర్చు లేకుండానే వచ్చేస్తుంది నీకు కోపం అంటూ అంజలి చేతిని పట్టుకుని, ఏంటి ఇంతసేపు నా క్యాబిన్లో ఉన్నావు, నాకేమన్నా చెప్పాలా? ఊ అంటూ తలని దించుకుంది అంజలి. మనకి పెళ్ళయి ఇంకా వన్ మంత్ కూడా కాలేదు, అప్పుడే నన్ను తండ్రిని చేశావా? ఏంటి తెగ సిగ్గుపడుతున్నావు, తలని దించుకున్నావు? కోపంగా రుద్రవైపు చూసి, అసలేంటి నువ్వు ఎప్పుడు చూసినా వంకరగా మాట్లాడతావు నిన్ను అంటూ కొట్టడానికి చెయ్యెత్తి అంతలోనే ఆగిపోయింది. అప్పటికే రుద్ర చూపు చూపులతోనే ఆమెను స్కాన్ చేస్తున్నాడు. చెప్పు, ఏం చెప్పాలి? అది ఆశ్రమంలో నా వస్తువులు కొన్ని ఉన్నాయి, సాయంత్రం ఇంటికి వెళ్లే ముందు అవి తెచ్చుకుంటాను. ఈ ముక్క చెప్పటానికి ఎందుకే ఏదో కిస్ చేస్తున్నట్లు యాక్షన్ చేశా? రుద్ర కోప్పడకు సరేనా? పద ఇప్పుడే వెళ్దాం ఆశ్రమానికి. ఆఫీస్ వర్క్ ఉంది కదా, వర్క్ అంతా వదిలేసి ఇప్పుడు ఎందుకు వెళ్ళటం? కోపంగా అడిగింది. ఏమాత్రం ఆమె మాటలు వినకుండా ఆమె చేతిని పట్టుకుని మరో చేతితో స్టైల్గా కళ్ళకు గూగుల్స్ పెట్టుకుని బయటికి నడిచాడు. వదులు రుద్ర, ఆఫీస్లో ఏంటి పనులు? స్టాఫ్ అందరూ చూసావా ఎలా చూస్తున్నారో? అయితే సో what? So what ఏంటి? ఎందుకు నా చేతిని పట్టుకున్నా? అంటే పక్కింటి అమ్మాయి చేతిని పట్టుకుంటే బాగోదు కదే, అందుకే నీ చేతిని పట్టుకున్నాను. ముందు ఆ కోపం మాస్క్ తీసేవే బాబు అంటూ కార్ వేగంగా స్టార్ట్ చేశాడు. అంజలి ఇంకేం మాట్లాడలేదు, మౌనంగా విండో బయటికి చూసింది. రుద్ర ఇంటికి వెళ్ళి వెళ్ళాలి అంటున్నాడు కానీ వాళ్ళ నాన్నగారు ఎలా రియాక్ట్ అవుతారో తలుచుకుంటేనే భయంగా ఉంది. మరీ ఎక్కువ ఆలోచించి మనసు పాడు చేసుకోకు, కాసేపైనా ప్రశాంతంగా ఉండవే. అతని మాటలకి ఆశ్చర్యంగా చూసింది. షాక్ అవ్వకు, నిజమేనే నేను చెప్పింది. అంతా నేను అంతా నేను చూసుకుంటాను, నువ్వు మాత్రం నాకు తోడుగా ఉండు చాలు. నువ్వు పక్కన ఉంటేనే నాకు బాగుంటుంది అంజలి. ఇలా దగ్గర అవుతేనే ఒక్కసారిగా దూరం పెడుతుంటే ఒక్కసారి ప్రాణం పోయినట్టు ఉంటుంది నాకు అంటూ అంజలి చేతిని గట్టిగా పట్టుకున్నాడు. అంజలి ఏం మాట్లాడలేదు. అలానే రుద్ర కళ్ళల్లోకి చూసింది. అతని చూపులోనే తెలుస్తుంది తనకంటే తనంటే ప్రేమ. కాసేపటికి ఆశ్రమం ముందు కారు ఆపటంతో అంజలి లోపలికి వెళ్ళింది. ఎలా ఉన్నావు అంజలి? బాగున్నానమ్మా, మీరెలా ఉన్నారు? బాగున్నానమ్మా. శ్రీజ ఆరోగ్యం ఎలా ఉంది? బాగుందమ్మా అంటూ అంజలి సునీత కాసేపు మాట్లాడుకున్నారు. సరే అంజలి, రూమ్ కీస్ టేబుల్ మీద పెట్టాను, తీసుకో. ఇంతకీ రుద్ర ఎక్కడా కనిపించడం లేదు. ఆయన బయటున్నారమ్మా, పిలుస్తాను ఉండండి. పర్లేదు అంజలి, నేను తర్వాత కలుస్తాను.
సరే అమ్మా అని అంజలి రూమ్ కీస్ తీసుకొని తన రూమ్ దగ్గరికి వెళ్ళి లాక్ ఓపెన్ చేసి కబోర్డ్స్లో ఉన్న తన బట్టలు అన్నీ బ్యాగ్లో సర్దుకుంటూ, అన్నీ పెట్టాను కానీ అమ్మ ఫోటో ఏది కనిపించడం లేదు, బట్టల్లోనే కదా పెట్టాను అనుకుని రూమ్ అంతా వెతికి వెతికి చివరికి ఫోటో దొరకడంతో అమ్మయ్య అంటూ ఊపిరి పీల్చుకుని వెనక్కి తిరిగింది. ఎదురుగా రెండు చేతులు కట్టుకుని ఉన్న రుద్రను చూసి ఒక్కసారిగా భయపడింది అంజలి. నీకేమన్నా పిచ్చా? నువ్వెందుకు వచ్చా అసలు రూమ్కి? వచ్చినవాడు వీరు కనీసం మాట అయినా మాట్లాడాలి కదా, దెయ్యంలా నిలబడి భయపెట్ట అవెందుకు? ఫోటో బ్యాగ్లో పెట్టి అడిగింది అంజలి. ఏయ్, నోరు ఎత్తావంటే ఊరుకునేది లేదు. అయినా ఒక్కడినే అలా వదిలేసి వచ్చావేంటి? మరి నువ్వు వచ్చి ఏం చేస్తావు? ఈ రూమ్లో ఒక్క క్షణం కూడా ఉండలేవు. అయినా నిన్ను ఎవరు రమ్మన్నారు? ముందు వెళ్ళు బయటికి అంటూ కోపంగా చూస్తుంది. రుద్ర కోపంగా బెడ్ మీద కూర్చుని, ఎక్కడికి వెళ్ళేది లేదు, కాసేపు కూర్చో, నన్నైనా కూర్చో, నన్ను అయినా మొగుడు దగ్గరికి వస్తే ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు కానీ నువ్వు నువ్వేంటి అలా అరుస్తావు? అయినా ఏ వస్తువులు ఉన్నాయని బ్యాగ్ నిండా సర్దేశావు? నీకెందుకయ్యా? ఆ నా రూమ్ నా ఇష్టం. నువ్వు మామూలు దానివి కాదే, నువ్వు ప్రేమగా ఎందుకు మాట్లాడతావు? అవు నా పిచ్చి కాకపోతే అంటూ బ్యాగ్లో ఉన్న బట్టలు చూసి, ఏంటి అంజలి, బట్టల కోసమా నువ్వు వచ్చింది? అవును. అంటే నేను నీకు బట్టలు కూడా కొనలేనా? చెప్పాను కదా నీ నుంచి నేనేం ఆశించనని. ఎందుకు అంజలి అంత మొండితనం నీకు? కాస్త సీరియస్గానే అన్నాడు రుద్ర. ఏంటి నీ బాధ? ఎప్పుడు చూసినా నా వెనకే తిరుగుతావు, వేరే పనేం లేదు నీకు. నువ్వు కొనే బట్టలు నేను ఎందుకు వేసుకుంటాను? అసలు ఎందుకు వేసుకోవాలి? అసలు నువ్వు ఎవరు? తన మాట పూర్తి కాకుండానే రుద్ర కోపంగా చూశాడు. అంజలి భయంతో గుటకలు మింగుతూ రుద్ర కోపంగా ముందుకు వచ్చి ఆమెను దగ్గరికి తీసుకుని, ఒక మాట చెప్పనా? నా నుంచి విడిపోవాలంటే అది నా వల్లే అవుతుంది, కానీ నీ వల్ల కాదు. అర్థమైందా? ఎందుకు నువ్వు మధ్యాహ్నం నుంచి అదే విషయం పట్టుకుని ఆలోచిస్తున్నా? మా నాన్న గురించి ఎందుకు అంత ఇదిగా ఆలోచిస్తున్నా? నీకు తెలియటం లేదంటే నువ్వు కావాలని నన్ను బాధ పెట్టినా అది నాకు సంతోషమేనని. ఏడుస్తూ తలని దించుకుని, ఎందుకు నువ్వు నన్ను కొట్టావు? నేను ఎంత అవాయిడ్ చేసినా ఎందుకు నాకు దూరం కావు? ఎందుకు నువ్వు నాకు అలవాటైపోతున్నావు? నా వల్ల కావటం లేదు రుద్ర, నువ్వు పక్కనుంటే చాలు నాకు చాలా భయంగా ఉంటుంది. నిన్ను ఎంత దూరం పెడు పెడుతున్నా నా వల్ల కావటం లేదు రుద్ర. ఎందుకంటే నేనంటే ఎంత ఇష్టం నీకు. నేను ఎంత కోప్పడినా ఎందుకు నీకు కోపం కానీ విసుగు కానీ రావటం లేదు? ఎందుకంటే I love you అంజలి. ఏడుస్తూ రుద్రని హత్తుకుంది అంజలి.
హత్తుకుంది అంజలి ప్రేమగా ఆమె తల నిమురుతూ నిమిరి, ఎందుకు అంజలి మనసులో ఇంత ప్రేమ పెట్టుకుని మా నాన్నకి భయపడి నన్ను దూరం పెడుతున్నావు? నువ్వు నాతో ఈ రకంగా అయినా ప్రేమగా మాట్లాడితే చాలు చాలే, నాకు ఇంకేం వద్దు. నన్ను క్షమించు రుద్ర, ఇన్ని రోజులు నీ మనసుని బాధ పెట్టినందుకు. నాకే తెలి తెలీదే నువ్వు నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావని నవ్వుతూ ప్రేమగా ఆమె నుదుటిన ముద్దు పెట్టి, కనీసం ఇప్పటికైనా నా మనసును తెలుసుకున్నావు, అది చాలు అంజలి అంటూ ఆమెను గట్టిగా కౌగిలించుకున్నాడు. తప్పో ఒప్పో నాకు తెలియదు రుద్ర, కానీ నా మనసు మాత్రం నువ్వు కావాలంటుంది. ఏంటి రుద్ర, నాకు అసలు ఏమవుతుంది? వణుకుతున్న స్వరంతో అడిగింది అంజలి. ఆమె మనసులో ఏముందో తెలుసుకున్న రుద్ర ఆమె వెన్ను నిమురుతూ, నీ భయం ఏంటో నాకు తెలుసు అంజలి. మా నాన్న కారణంగా నేను దూరం అవుతానా? అసలు అలాంటి ఆలోచనే రానివ్వకు. ప్రాణం పోయినా సరే నిన్ను ఇలానే నా గుండెల్లో దాచుకుంటాను. పద ఇంటికి వెళ్దాం. రుద్ర, ఎంత కాదన్నా ఎందుకో తెలియదు నా మనసు కనిపిస్తుంది నువ్వు నాకు దగ్గర మనిషివని. అంజలి ఎంతో ఆశ్చర్యంగా అడిగాడు రుద్ర. అవును, నీకు తెలీదు రుద్ర, నిన్ను చూసిన మొదటి రోజే నా మనసు కనిపించింది నువ్వు నాకు దగ్గర మనిషివని. కానీ కొట్టి పడేశాను. నువ్వు నన్ను ఎన్ని మాటలు అన్నా నాకు అస్సలు కోపం వచ్చేది కాదు. కానీ పైకి మాత్రం కోపం నటించేదాన్ని. అసలు ఎవరు నువ్వు? నిజం చెప్పు రుద్ర. ఎందుకు నా మెడలో మూడు ముళ్ళు వేశావు? నిజం చెప్పు రుద్ర. కారణం నాకు కూడా తెలియదే అబద్ధం అంటూ కోపంగా చూసింది. వెంటనే ఆమెను గుండెలకు హత్తుకొని, ఇంటికి వెళ్ళగానే నీకు అన్ని విషయాలు చెప్తాను సరేనా? ఊ అంటూ రుద్ర కోగిల్లో గువ్వపిట్టలా ఒదిగిపోయింది అంజలి. నన్ను క్షమించు రుద్ర, ఈ రకంగా మాట్లాడితే నువ్వు నిజం చెప్పవని నాకు తెలుసు. కానీ నేను మాత్రం నా మనసులోని ప్రేమను ఇప్పుడు చెప్పాల్సి వచ్చింది. ఏమవుతుందో మన బంధం అనుకుంది. చాలా రోజుల తర్వాత ఎంతో సంతోషంగా ఉన్నారు రుద్ర. ఇంతలో ఫోన్ రింగ్ అవటంతో, హలో అన్నయ్య, రే ఎక్కడున్నా? నేను ఆశ్రమంలో ఉన్నానన్నయ్య. ఏమైంది ఫోన్ చేశా? అది నువ్వు అర్జెంటుగా హాస్పిటల్కి రా. అన్నయ్య ఏమైంది కంగారుగా మాట్లాడుతున్నా? అది మామయ్యకి యాక్సిడెంట్ అయిందిరా. ఏంటన్నయ్య నువ్వు చెప్పేది? ఎంతో కంగారుగా అడిగాడు రుద్ర. అవునరా, నేను చెప్పిన అడ్రస్కి తొందరగా వచ్చేయ్ అంటూ గగన్ అడ్రస్ చెప్పి కాల్ కట్ చేశాడు. ఏమైంది రుద్ర? మామయ్యకి యాక్సిడెంట్ అయింది అంజలి. ఏంటి రుద్ర? అవును, పద హాస్పిటల్కి వెళ్దాం. ఆ అంజలి అంటూ రుద్ర కంగారుగా ముందుకు నడుస్తుంటే అంజలి బ్యాగ్ పక్కన పెట్టబోయి కంగారులో వదిలే కంగారులో వదిలేయటంతో అది రుద్ర కాళ్ళ మీద పడింది. బట్టలతో పాటుగా అంజలి వాళ్ళ అమ్మ ఫోటో కనిపించడంతో రుద్ర ఆ ఫోటో చూసి షాక్ అయ్యాడు. రుద్ర ఆగిపోయావేంటి? పద వెళ్దామంటూ అతని భుజంపై చేయి వేసింది. కానీ రుద్ర మాత్రం పలకటం లేదు. ఫోటో చేతిలోకి తీసుకుని, ఈ ఫోటో ఎవరిది? మా అమ్మది రుద్ర. ఏంటి నమ్మలేక అడిగాడు రుద్ర. అవును రుద్ర, మా అమ్మ.
ఫోటో అది. పద రుద్ర, టైం లేదు. బాబాయికి అసలు ఎలా యాక్సిడెంట్ అయింది, రా నువ్వు అంటూ ఏడుస్తూ రుద్ర చేతిని పట్టుకుని బయటకు వచ్చింది అంజలి. కానీ రుద్ర మాత్రం ఫోటో వైపు చూసి అంజలి ముఖం చూశాడు. అచ్చం పార్వతిలానే ఉంది. ఆ ముక్కు మీద కోపం, ఆ కళ్ళు చూడగానే రుద్ర షాక్ నుంచి తేరుకొని ఒక్కసారిగా తల విదిలించుకున్నాడు. రుద్ర ఫాస్ట్గా నడు, కార్ స్టార్ట్ చేసేయండి, నువ్వు కారు ఎక్కు అంటూ రుద్ర వెంటనే కారు ఎక్కి స్టార్ట్ చేశాడు. అంటే అంజలి పార్వతి గారి కూతురా? ఈ విషయం మామయ్యకి తెలిస్తే ఎంత ఆనందిస్తాడు? ఆ ఆలోచన రాగానే అంత బాధలోనూ కూడా రుద్ర మనసులో ఎక్కడ లేని సంతోషం. మరోవైపు తన మామయ్యకి యాక్సిడెంట్ అయ్యిందన్న బాధ రెండు ఒకేసారి రుద్రను ఉక్కిరిబిక్కిరి చేశాయి. కంట్లో తడి తుడుచుకుని అంజలిని చూశాడు. అప్పటికే అంజలి కోపంగా రుద్రవైపు చూసి, నీకేమన్నా పిచ్చా, సైకిల్ తొక్కుతున్నావా, కారు ఫాస్ట్గా పోనివ్వంటూ గట్టిగా అరిచింది. ఒక్కసారిగా ఉలిక్కిపడి కారు వేగం పెంచాడు రుద్ర.